శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శ్యామం ధామ ప్రసృత్యా క్వచన భగవతః క్వాపి బభ్రు ప్రకృత్యాః శుభ్రం శేషస్య భాసా క్వచన మణిరుచా క్వాపి తస్యైవ రక్తం నీలం శ్రీనేత్రకాంత్యా క్వచిదపి మిథునస్యాదిమస్యేవ చిత్రాం వ్యాతన్యానం వితానశ్రియముపచినుతా చర్మవశ్చక్రభాసం. ఈ సుదర్శన చక్రరాజం పురాణ దంపతులైనటువంటి శ్రీ మహాలక్ష్మీ నారాయణమూర్తులకు పైభాగంలో ఏర్పాటు చేసినటువంటి ఒక చాందినీలాగా ప్రకాశిస్తున్నదిట. ఈ చాందినీకి అనేకానేకమైనటువంటి వర్ణములుంటాయి, ఎన్నెన్నో రంగులతో ఉంటుంది ఈ చాందిని. మరి ఆ రంగులన్నీ ఎలా ఉన్నాయి అంటే, ఒక భాగంలో మహావిష్ణువు యొక్క శరీరకాంతి ప్రతిఫలించటం వల్ల నల్లగా నీలంగా ఉన్నదిట. మరి ఒక భాగంలో తన స్వచ్ఛమైనటువంటి సహజ కాంతి చేత పచ్చగా ఉన్నది. ఇంకొక చోట స్వామివారి పైన ఉన్నటువంటి అనంతుని పడగ ఉన్నది. ఆ అనంతుని పడగ మీద ఉన్నటువంటి తెల్లని కాంతులతో కొన్ని చోట్ల ఉన్నది. ఆ పడగ పైన ఉన్నటువంటి రత్నమణులున్నాయి. ఆ రత్నమణుల కాంతుల వల్ల ఎర్రగా కొన్ని చోట్ల ఉన్నది. పడగ రంగులో తెల్లగా కొన్ని చోట్ల ఉన్నది. స్వామివారి వర్ణముతో నీలముగా నల్లగా ఉన్నది. తన సహజమైన కాంతితో పచ్చగా ఉన్నది. మహాలక్ష్మి యొక్క క్రీగంటి చూపుల వల్ల మళ్ళీ నల్ల రంగుతో కొన్ని చోట్ల ప్రకాశిస్తున్నది. అలా అమ్మవారి యొక్క నేత్రకాంతులతో, స్వామివారి యొక్క దేహకాంతితో, తన సహజ కాంతితో, అనంతుని పడగ కాంతితో, ఆ పడగపైన ఉన్న రత్నకాంతితో రంగు రంగుల చాందినీలాగా భాసిస్తున్నదిట ఈ సుదర్శన చక్రం. అటువంటి ఈ సుదర్శన చక్ర తేజం భక్తులకు నిత్యానందమును కలిగించి ఆయురారోగ్య అభయ ఐశ్వర్యములను చేకూర్చి వారికి సుజ్ఞానమును కలిగించి నిరంతరము మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని కలిగించుగాక.